Telangana Bharatiya Janata పార్టీలో ముసలం ఏర్పడిందా? భారతీయ జనతా పార్టీకి రాజాసింగ్ గుడ్ బై చెప్పబోతున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే రాజాసింగ్ అసలు భారతీయ జనతా పార్టీకి గుడ్ బై చెప్పాలనుకోవడానికి కారణం ఏంటి? ఒకవేళ భారతీయ జనతా పార్టీకి గుడ్ బై చెప్తే ఏ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉందనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో ముసలం ఏర్పడిందని, భారతీయ జనతా పార్టీకి రాజాసింగ్ గుడ్ బై చెప్పబోతున్నారని, ఆయన వేరే పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో ఏం జరగబోతుంది?
ఇప్పుడు తొలి నుంచి కూడా భారతీయ జనతా పార్టీలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, భేదాభిప్రాయాలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నివురు గప్పిన నిప్పు అంటారు కదా, ఆ విధంగా ఉన్నాయి. కాకపోతే అది ఎలివేట్ కావట్లేదు మిగతా పార్టీలలాగా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీలో వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు అంటూ ఎవరికి వాళ్ళే స్వేచ్ఛగా వ్యక్తం చేస్తూ ఉంటారు. బట్ బీజేపీలో అలాంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే బీజేపీలో ఒకవేళ ఆ పార్టీని ధిక్కరిస్తే ఇమీడియట్గా బహిష్కరణ వేటేస్తారు. రాజాసింగ్ మీద గతంలో బహిష్కరణ వేటు వేశారు ఎన్నికల ముందు, 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు అతని మీద బహిష్కరణ వేటు వేశారు.
అవును
దాదాపు సంవత్సరం పాటు బహిష్కరించారు అతన్ని.
అవును.
దాదాపు 5 సంవత్సరాల పాటు ఏదో బహిష్కరిస్తే మళ్ళీ దాన్ని రీవర్క్ చేసేసి మళ్ళీ అతన్ని పార్టీలోకి తీసుకొని మళ్ళీ టికెట్ ఇచ్చేస్తారు. మళ్ళీ గెలిచాడు బీజేపీ ఎమ్మెల్యేగా. ప్రస్తుతం బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు అతను, వరుసగా గెలుస్తూ వస్తున్నాడు అతను. కాకపోతే ఇక్కడ బండి సంజయ్ది ఒక గ్రూపు, kishan reddy గారిది ఒక గ్రూపు, రాజాసింగ్ది ఒక గ్రూపు, తర్వాత డీకే అరుణ గారిది ఒక గ్రూపు, తర్వాత మిగతా యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఎమ్మెల్యే రఘునందన్ గారు ఆయన ఒక సపరేటు, తర్వాత dharmapuri arvind గారు ఆయన ఒక సపరేటు, ఇలా ఎవరికి వాళ్ళే సపరేట్ సపరేట్గా పవర్ పాయింట్స్గా కనిపిస్తూ ఉన్నారు మనకి బీజేపీలో. సరే, వాళ్ళ మధ్య సమన్వయం ఉందా లేదా అని అంటే బీజేపీలో ఉండేటువంటి వాళ్ళే చాలామంది ఏమంటారంటే సమన్వయం లేదు అని అంటారు. అసలు bandi sanjay గారి మీద అయితే ఒకసారి ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేశారు కరీంనగర్లో ఉండేటువంటి బీజేపీ నేతలు. ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేసి ఆయన బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే పోయి కంప్లైంట్ చేశారు చాలామంది. కంప్లైంట్ చేసి ఢిల్లీలో పంచాయతీ కూడా పెట్టారు అప్పుడు ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే. సరే, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ మనకు తెలుసు. ఆయన పార్టీ అధ్యక్షుడిని తీసేయటం, ఆ ప్లేస్లో బండి మనం kishan reddy గారిని పెట్టడం, ఇవన్నీ మనం చూసాం ఎలక్షన్ల ముందు జరిగినటువంటి ఎపిసోడ్లు ఇవన్నీ. అయితే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేలు వాళ్ళేదో జనరల్గా తెలంగాణలో అయితే కింగ్ అవ్వాలని కొనుక్కున్నారు, కింగ్ మేకర్ కూడా కాలేకపోయారు. అయితే ఎంపీ ఎన్నికల్లో మాత్రం 8 మంది ఎంపీలను గెలుచుకోవడం అనేది వాళ్ళకి ఆ పార్టీకి కొంత హోప్స్ ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం అనేటువంటి హోప్స్ తోటి ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారు. అలాంటి హోప్స్ కనిపిస్తూ ఉన్నాయి మార్కెట్లో, పొలిటికల్ మార్కెట్లో. అయితే ఇప్పుడు ఇలాంటి సందర్భంలో జిల్లా అధ్యక్షులను నియమించారు. జిల్లా అధ్యక్షులు నియమిస్తే గోల్కొండకు సంబంధించి, గోల్కొండ జిల్లా అధ్యక్షులకు సంబంధించి బీజేపీ ఈ రాజాసింగ్కి సంబంధించినటువంటి వ్యక్తిని కాకుండా వేరే వాళ్ళని నియమించారనేది ఇప్పుడు రాజాసింగ్ వ్యతిరేకిస్తున్నాడు. తన మనిషిని నియమించాలి అనేటువంటిది ఒక డిమాండు ఆయన చేస్తున్నాడు.
వినిపిస్తుంది.
ఈ గోల్కొండకు సంబంధించి ఇన్ఛార్జ్గా మొత్తం తన మనుషులే ఉండాలి అనేటువంటిది. అది ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్నటువంటి kishan reddy గారికి అంగీకారం కాదు, ఆమోదయోగ్యం కాదు. ఎందుకంటే తన అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి తనకు కావాల్సినటువంటి వాళ్ళని ఇచ్చుకుంటున్నాడు. కాబట్టి ఈ బీజేపీలో నేను ఉండడం కూడా వేస్ట్ అనేది ఇప్పుడు తాజాగా రాజాసింగ్ గారి అభిప్రాయం. అందుకే అది జనరల్గా ఆయన వ్యక్తం చేశాడు కూడా, మీడియా ముఖంగా వ్యక్తం చేశాడు, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. అసలు ఈ పార్టీలో ఉండాలా వద్దా అనేటువంటి యాంగిల్లో ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోయాడు అని అంటే ఆయన వరుసగా గెలుస్తూ వస్తున్నాడు ఎమ్మెల్యేగా. యాక్చువల్గా బీజేపీ అధ్యక్ష పదవిని కూడా అతను ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ అక్కడ నుండి ముస్లిం వర్సెస్ రాజాసింగ్ అనేటువంటి గొడవలు నడుస్తున్నాయి అక్కడ. ప్లస్ దూకుడుగా ఉంటాడు రాజాసింగ్ ఎప్పుడు కూడా. ఆ కోణం నుంచి చూస్తే కనుక రాజాసింగ్కి బీజేపీ అధ్యక్షుడు ఇస్తే లీడ్ చేయలేరు రాష్ట్రంలో అనేటువంటి యాంగిల్లో ఆయన అటు పెట్టారు. అయితే రాష్ట్రంలో ఉండేటువంటి లీడర్ ఎవరితో కూడా సమన్వయం లేదు అతనికి అనేది ఒక అభిప్రాయం ఉంది అతని మీద పొలిటికల్ సర్కిల్స్లో.
ఓకే.
బట్ ఢిల్లీ బీజేపీ అధిష్టానం మాత్రం ఆయన్ని ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది. అందుకే ఆయన మీద బహిష్కరణ అనేది తొలగించి ఆయనకి టికెట్ ఇచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటారు. లాస్ట్కి బీజేపీ శాసనసభ పక్ష నేతల పదవిని కూడా ఆశించాడు ఆయన మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో.
అవును.
కానీ అది కూడా ఆయనకి ఇవ్వలేదు. కారణం ఏంటంటే వివాదాస్పదమైనటువంటి లీడర్ అని చెప్పేసి ఇవ్వట్లా, అగ్రెసివ్గా వెళ్తాడని కోణంలో ఇవ్వట్లేదు. మరి ఇప్పుడు కనీసం ఆయన పరిధిలో, ఆయనకి ఒక పరిధి ఉంది, ఆ పరిధిలో ఆయన పాత బస్తీ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటాడు. ఆయన పరిధిలోనైనా ఆయన నాయకత్వం ఉండాలని ఆయన కోరుకుంటారు. కానీ ఆయనకి ఉండేటువంటి అనుచర వర్గానికి కాకుండా మిగతా వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు ఇప్పుడు ఉండేటువంటి kishan reddy గారు అనేది ఆయన అభిప్రాయం. ఇక్కడ కాన్ఫ్లిక్ట్ వచ్చేసింది ఇద్దరి మధ్యలో.
ఓకే.
కాన్ఫ్లిక్ట్ రావడంతో బీజేపీకి నేను రాజీనామా చేసి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అనే దాని మీద ఆయన అభిమానులతోటి ఏదో చర్చిస్తున్నారని తెలుస్తుంది. మరి రాజీనామా చేసి వెళ్తే ఏ పార్టీలోకి వెళ్తాడు, ఏ పార్టీకి వెళ్ళే అవకాశం ఉంది ఆయనకి అని అంటే the best option Telugu Desam party అనేది వాళ్ళ అభిమానులు ఆయనకి చెప్పినటువంటి మాట అనేది ఇప్పుడు వినిపిస్తుంది. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి అక్కడ అధ్యక్షులు లేడు, తెలుగుదేశం పార్టీని రీవోక్ చేస్తున్నామని చెప్పి ఈ మధ్యకాలంలోనే లోకేష్ గారు చెప్పారు.
ఓకే.
ప్రశాంత్ కిషోర్ ఒక సర్వే రిపోర్ట్ ఇచ్చారు. ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం ఓటర్లు ఉన్నారు తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో, లీడర్లు లేరు అనేది. ఎవరొకరు ఒక అగ్రెసివ్గా వెళ్ళేటువంటి లీడర్ అయితే తెలుగుదేశం పార్టీకి కావాలి. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీకి రాజాసింగ్ వస్తున్నారు అనేటువంటిది ఒక లేటెస్ట్గా వస్తున్నటువంటి ఒక ప్రచారం.
ఓకే.
ఎందుకని వస్తుందని అంటే ఇంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీకి రాజాసింగ్ వస్తాడనేది నడిచింది ఎలక్షన్ల ముందు కూడా, 2023 ఎన్నికల ముందు కూడా.
ఎందుకంటే బేసిక్గా ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చాడు. తెలుగుదేశం పార్టీ నుంచే రాజకీయ ప్రారంభం తెలుగుదేశం పార్టీ నుంచే ప్రారంభమైంది రాజాసింగ్ది. ఆ తర్వాత బీజేపీలోకి వెళ్ళాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇక్కడ రకరకాల ప్రత్యేక ఉద్యమం అప్పుడు నడిచింది కదా, ఆ సందర్భంగా ఆయన బీజేపీలోకి వెళ్ళిపోయాడు. బేసిక్గా ఆయన తెలుగుదేశం పార్టీలోనే పనిచేశాడు తొలి రోజుల్లో. సో అందుకని తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారు, తెలుగుదేశం పార్టీకి వెళ్ళే అవకాశం ఉంది. తెలంగాణలో పార్టీ బలోపేతం కోసం రాజాసింగ్ వచ్చే అవకాశం ఉంది అనేది తెలుగుదేశం పార్టీ వర్గాల్లో, అలాగే బీజేపీలో ఉండేటువంటి రాజాసింగ్ వర్గాల్లో కూడా ఇప్పుడు తాజాగా ఒక చర్చ అయితే జరుగుతుంది. మరి నిజంగానే తెలుగుదేశం వాళ్ళు తీసుకుంటారా ఆయన వస్తే, లేదా ఆయన వస్తాడా తెలుగుదేశం పార్టీకి అని అంటే అది ఒక సందేహం ఏర్పడుతుంది. ఎందుకంటే కూటమి రాబోయేటువంటి రోజుల్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమే తెలంగాణలో కూడా పోటీ చేస్తుంది అనేది ఒకటి ఉంది కదా. బీజేపీని కాదని బయటకు వస్తే అతన్ని తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందా, తీసుకునే అవకాశం ఉందా అని అంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలను మనం తీసుకుంటే ఎవరినైతే వీళ్ళు వద్దనుకుంటున్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళు బీజేపీలో ఉన్నారుగా, ప్లస్ ఇతర పార్టీల నుంచి తీసుకుంటున్నారు బీజేపీ వాళ్ళు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి గిట్టనటువంటి వాళ్ళను కూడా బీజేపీ వాళ్ళు తీసుకుంటున్నారు.
ఓకే.
సో రాజకీయాన్ని కూటమిని వేరువేరుగా కనుక చూస్తే కనుక కూటమి అనేది ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మాత్రమే, రాజకీయాలు అనేది రాజకీయ పార్టీలుగా ఎవరి పార్టీకి వాళ్ళు రాజకీయానికి బలోపేతం చేసుకునేందుకు చేసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఆ ఈక్వేషన్ కనుక ఇక్కడ మనం కనుక ఇంప్లిమెంట్ చేస్తే రాజాసింగ్ని తెలుగుదేశం పార్టీ తీసుకోవడంలో అభ్యంతరం ఏమి ఉండదు సహజంగా.
ఓకే.
సో అది జరిగితే కనుక రాజాసింగ్ తెలుగుదేశం పార్టీకి వస్తే రాజాసింగే తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగం అధ్యక్షుడు అయ్యేటువంటి ఛాన్సెస్ లేకపోలేదు.
Okay.
నిజంగా అది జరుగుతుందా అంటే అది జరిగితే కనుక కొత్త ఊపు వస్తుందేమో తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే కొంచెం అగ్రెసివ్గా వెళ్తాడు రాజాసింగ్. కాకపోతే ఏంటంటే ముస్లిం వ్యతిరేకత అనేది పార్టీ మీద పడుతుంది. తెలుగుదేశం పార్టీ అంటేనేమో మైనారిటీలకు సంబంధించింది, బీసీలకు సంబంధించింది, దళితులకు సంబంధించినటువంటి పార్టీ అనేది ఆ పార్టీ మీద ఉన్నటువంటి ఒక నమ్మకం, ప్రత్యేకించి తెలంగాణలో.
అంటే ఆయన సిద్ధాంతాలు వేరుంటాయి, పార్టీ సిద్ధాంతాలు వేరుంటాయి. కాబట్టి ఆయన ఒకవేళ తెలంగాణలో కనుక తెలుగుదేశం పార్టీకి అధ్యక్షులు కనుక అయితే తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉందనేది ఒక సందిగ్ధ.
హార్డ్ కోర్ ఓట్ బ్యాంక్ ఉంది కదా, అది ఇష్టపడకపోవచ్చు ఆయన్ని. సో ఆ కోణం నుంచి ఆలోచిస్తే రాజాసింగ్కి ఇక్కడ స్థానం ఉండకపోవచ్చు, ఆ స్థానం లభించే అవకాశం, ఆ దిశగా ఆలోచించే అవకాశం కూడా లేకపోవచ్చు.
Okay okay
so ఓవరాల్గా ఏంటంటే ఆయన కొద్దిగా లీకులు ఇచ్చాడు కాబట్టి పార్టీ నుంచి బయటకు వస్తున్నానని చెప్పి ఇవన్నీ స్పెక్యులేషన్స్, ఆ స్పెక్యులేషన్స్ కింద మనం తీసుకోవాలి.
okay sir, thank you so much.
Thank you.